రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్బీఐ ఏటీఎంను దొంగలు చోరీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, నాలుగు గంటే నాలుగో నిమిషాల్లో ఏటీఎంను చోరీ చేశారు, ముప్పై లక్షలతో ఉడాయించారు దొంగలు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి? అదేవిధంగా దర్యాప్తులో పోలీసులు పురోగతి సాధించారా ఏంటి? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీ చోరీ జరిగింది. మహేశ్వరం మండలం రావిరాయల్లో అర్ధరాత్రి దొంగలు రెచ్చిపోయారనే చెప్పాలి. ఎస్.బి.ఐ ఏటీఎం పగలగొట్టి అందులో ఉన్నటువంటి డబ్బునంతా దోచుకెళ్లారు. షిఫ్ట్ కారులో వచ్చినటువంటి నలుగురు ఆగంతకులు ఏటీఎం లోకి ప్రవేశించారు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల వైర్లను కూడా కట్ చేశారు. వాటికి స్ప్రే చేసి ఫాగ్ వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి కేబుల్స్ అన్నిటిని కూడా కట్ చేశారు. అలారం అవ్వకుండా అలారం కేబుల్ కూడా కట్ చేశారు. ఇక ఆ తర్వాత గ్యాస్ కట్టర్లతో ఆ ఏటీఎం మిషన్ కట్ చేసి ఏటీఎం లో ఉన్నటువంటి ముప్పై లక్షలను దోచుకెళ్లినట్టుగా కూడా గుర్తించారు. ఇక దీనికి సంబంధించి బ్యాంక్ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను, పరిసరాల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను అన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. సంఘటనా స్థలానికి మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి కూడా చేరుకున్నారు. క్లూస్ టీమ్స్ కూడా రప్పించి అక్కడ ఉన్నటువంటి ఆధారాలను కూడా సేకరించారు. గతంలో చోరీలకు పాల్పడిన ముఠాగానే పోలీసులు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తారు చేశారు. ఇక ఏటీఎంలలో చోరీకి పాల్పడినటువంటి ముఠా నేర వివరాలు అయితే పోలీసుల దగ్గర కూడా చాలా సందర్భాల్లో రికార్డ్ అవుతుంటాయి. ఇక ఏ ముఠా ఈ చోరీకి పాల్పడింది అన్న కోణంలో వాళ్ళ దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. అంతేకాకుండా అక్కడికి వాళ్ళు వచ్చిన సందర్భంలో రికార్డ్ అయినటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తున్నారు. షిఫ్ట్ కార్ లో ముఖానికి మాస్కులు వేసుకొని చేతులకు గ్లౌజులు తొడుక్కొని ఆ ఏటీఎం లోకి ప్రవేశించారు. ఆ సందర్భంలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలన్నింటిని కూడా పోలీసులు ఇప్పటికే సేకరించారు. ఆ విజువల్స్ కూడా మనం inews స్క్రీన్ లో చూడొచ్చు. ఇక దొంగలు చాలా ఎక్స్పర్ట్ గా ఉన్నారని చెప్పేసి అక్కడ చోరీ జరిగిన విధానాన్ని బట్టి తెలుస్తుంది. వాళ్ళు చాలా చాకచక్యంగా నాలుగే నాలుగు నిమిషాల్లో ఏటీఎం లోకి వచ్చారు. వాళ్ళ పని కానిచ్చుకుని అక్కడి నుంచి వెళ్లిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఆ తర్వాత ఏటీఎం ని పూర్తిగా క్లోజ్ చేస్తూ వెళ్లారు. ఇక ఏటీఎం కి సంబంధించి ఎటువంటి సిగ్నల్ రాకపోవడంతో బ్యాంక్ అధికారులు అక్కడికి చేరుకొని పోలీసులకైతే ఫిర్యాదు చేశారని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ఏటీఎంలలో చోరీలకు పాల్పడినప్పుడు బ్యాంకుల్లో అలారం మోగే సిస్టాన్ని ఏర్పాటు చేసినప్పటికీ వాళ్ళు చాలా చాకచక్యంగా ఈ దోపిడీ చేశారు. ప్రస్తుతం పోలీసులు అయితే ప్రత్యేక టీమ్స్ ని ఏర్పాటు చేసి ఆ దుండగులు పారిపోయినటువంటి ఏరియాల్లో సీసీ కెమెరాలను అన్నింటిని కూడా పరిశీలిస్తున్నారు. ఇక ఈ ఏటీఎం చోరీకి వచ్చే ముందు కూడా వాళ్ళు ఇంకెక్కడైనా అటెంప్ట్ చేశారా ఏటీఎంలకు సంబంధించి ఏదైనా కేంద్రాలు ఏటీఎం సెంటర్లకు?
రైట్.